స్పోర్ట్స్ వాళ్ళకు ఎంతో ప్రోత్సాహం ఇస్తూ మన ఆదోని పట్టణంలో మంచి పేరు తెచ్చుకున్న వ్యక్తులకు కానీ ప్రజల్లో మంచి పేరు సుధాకర్ అంటే ఇలాంటి వాళ్ళు మన ఆదోనికి ఉండాలంటే ఆయనకు ఆదోని పట్టణం తరఫున వాళ్ళకు ధన్యవాదాలు తెలుపు.
ఇక్కడ స్పోర్ట్స్కి ఎంకరేజ్ చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. అట్లే అయ్యగారు సుధాకర్ 50 ఇయర్స్ అయిందంటే మాకు అయ్యా ఇంకా 50 ఇయర్స్ ఉన్నాయా లేదని అనిపిస్తూ ఉంది. అయ్యాకి 50 ఇయర్స్ టెన్నిస్ క్లబ్లో ఉన్నాయంటే మాకు చాలా ఆనందంగా ఉంది. అయితే మాస్టర్ అథ్లెటిక్స్కి ఫుల్ స్పోర్ట్స్కి ఎనీ సబ్జెక్ట్ కానీ ఏదైనా కానీ అయ్యా ప్రోత్సాహం ఉన్నందువల్ల వీళ్ళకి ఎంకరేజ్ చేయడం వల్ల వాళ్ళు కూడా చాలా ఇంట్రెస్టింగ్గా పోవడం జరుగుతూ ఉంది. ఈసారికి నేషనల్కి తక్కువ మంది పోయినారు, కానీ పార్టిసిపేట్ తక్కువ అయింది. కానీ 2 మెడల్స్.
5లో ఎమర్జెన్సీ పెట్టారు. అంతకు ముందే వీరు అంటే 74లోనే టెన్నిస్ క్లబ్లో మెంబర్గా ఉన్నారు. కాబట్టి ఇంతకుముందు శ్రీనివాసమూర్తి గారిని ఒక సీనియర్ ప్లేయర్ ఉండేవారు. ఆయన చెప్పేవారు, this is a very rich, I mean the members are all very rich but the club is very poor అనేవారు. కానీ సుధాకర్ గారు దీనికి ఎక్సెప్షన్. వీరు జయరాజ్ శెట్టి గారు, బాలాజీ బద్రీనాథ్ గారు, వీళ్ళంతా వాళ్ళ పర్సనల్ కాంట్రిబ్యూషన్స్ ఎంతో చేయడం వల్లనే అట్లీస్ట్ ఈ టెన్నిస్ క్లబ్ దీంట్లో చాలా ఫెసిలిటీస్ వచ్చాయి. ఉదాహరణకి లైట్స్ ఉన్నాయి కదా, అవి చాలా కాస్ట్లీ. అవంతా వీరే అప్పుడు అదే ఈ ముగ్గురు నలుగురు కలిసి ఏర్పాటు చేసినవే. సో వాళ్ళు తరతరాలుగా ఇది పనికొస్తా ఉంటుంది. సో ఇలాంటి సైకాలజీ ఉన్న వాళ్ళు డబ్బులు ఉండేవాళ్ళు చాలామంది ఉన్నారు నిజమే. కానీ ఇట్లా సమాజం కోసం అంటే మా కుటుంబం తర్వాత ఫస్ట్ ప్రిఫరెన్స్ కుటుంబానికి ఇస్తాము. కానీ కుటుంబం కూడా దాటి బయట ఏదన్నా మంచి చేద్దామని ఆలోచించే వాళ్ళు చాలా తక్కువ. అలా ఆలోచించే వారిలో సుధాకర్ గారు కూడా ఉన్నారని నా అభిప్రాయం. ఆయనకు ఒక అడ్డ పేరు కూడా పెట్టారు. ఏమండేది, శాలువ సుధాకర్ అని పెట్టారు. ఎందుకంటే
ఈరోజు ఇక్కడ చాలా విశేషం ఈరోజు, ఎందుకంటే 50 ఏండ్లు సుధాకరయ్య గారు టెన్నిస్లో పాల్గొంటూ ఈరోజు మన ముందు ఈరోజు మనమంతా మన సుధాకరయ్య గారిని చూస్తున్నారంటే అదొక స్ఫూర్తి తీసుకోవాలి మనం కూడా. ఎందుకంటే మేము చిన్నప్పుడు మేము పోతుంటున్నాం దాని మీద బ్రిడ్జ్ పైన, కానీ ఏదో ఆడుతున్నాం అనుకుంటే మేము టెన్నిస్ అని తెలియదు అప్పుడు మాకు. ఎందుకంటే ఆదంలో రెండే ఉండింది టెన్నిస్ క్లబ్, ఒకటి ఇక్కడ ఒకటి ఉండింది, ఒకటి ఆర్ట్స్ కాలేజ్లో ఒకటి ఉండింది. మరి ఇప్పుడు ఆర్ట్స్ కాలేజ్లో బంద్ అయింది అది. కానీ ఈరోజు ఈ టెన్నిస్ కోర్ట్ ఇంకా ఇప్పటికి స్టిల్ మెయింటైన్ చేస్తూ మళ్ళీ ఎవరైతే వాళ్ళ మెంబర్లు ఉన్నారో వాళ్ళంతా ఈరోజు కూడా ఈ టెన్నిస్ కోర్టు మెయింటైన్ చేస్తూ, అది చాలా కాస్ట్లీ, ఇది ఈ గేమ్ అనేది కాస్ట్లీ ఇది. అయినా కానీ వాళ్ళు ఒక గెట్ గ్యాదరింగ్తో మంచి ఒక ఇదితో గ్రావెల్ చేసుకుంటూ మళ్ళీ వర్షం వచ్చినప్పుడు కానీ వర్షాలు నీళ్ళు బయటకు అంటే ప్రతి ఒక్కటి అంటే టెన్నిస్ ఆడాలని ఒక పట్టుదల వాళ్ళకు ఉందన్నమాట. కాబట్టి ఈరోజు ఈ టెన్నిస్ అలాగే ఈరోజు 50 ఏళ్ళంటే గతంలో కూడా వాళ్ళ పెద్దలు కూడా ఇప్పుడు మళ్ళీ వాళ్ళ ఫోర్ ఫాదర్ వాళ్ళ పెద్దనాయన సారీ రాయచోటి రామయ్య గారు అప్పట్లో ఫౌండర్ దీనికి. మళ్ళీ వాళ్ళ నుండి అట్లా పరంపరంగా అట్లా వస్తుందంటే మరి ఒకసారి మనమంతా గమనించాలా. మరి మనం కూడా అదే స్ఫూర్తితో రాబో తరాలకు కూడా ఈ టెన్నిస్ కోర్టు ఉపయోగపడాలని చెప్పి వాళ్ళ ఆశీర్వాదం ఉండాలి మనకి. మరి స్పోర్ట్స్లో ఈరోజు చాలామంది చూస్తున్నాం. ఈరోజు ఇది యాక్చువల్లీ నేను ప్రెసిడెంట్ అయిన తర్వాత ఈ క్లబ్ తర్వాత నాలుగోసారి గెట్ గ్యాదరింగ్ ఇది. ఈ సీమా మేడం అయితే తర్వాత బందే నవీస్ గారు అయితే కానీ, తర్వాత ఈ యోగా వాళ్ళు కానీ.
దానికి ఎంత అవుతుందో అంతే తీసుకోండి అని క్లబ్ ఇన్స్ట్రక్షన్స్ వాళ్ళు. అప్పుడు చేరినాను. టీజీ నాగరాజ్ గారు నాకు, తర్వాత సంతోష్ కుమార్ ఎల్ఐసి, మా ఇద్దరికి పిలుచుకొచ్చాను. ఫస్ట్ జాయిన్ చేయించాను. మా ఇద్దరికి జాయిన్ చేయించి ఆయన వెళ్ళిపోయినాడు. జాయిన్ కంటిన్యూ చేయలేదు. కొత్తగా ఆగిపోయింది ఒకటి పోతే అప్పటి నుంచి రాలేదు. నాకు అట్లే ఎంకరేజ్ చేస్తూ చాలా దీని యొక్క సీక్రెట్ ఏమంటే, టెన్నిస్ క్లబ్ చేరిన తర్వాత అడ్వకేట్స్ కానీ, డాక్టర్స్ కానీ, పబ్లిక్ లీడర్స్ కానీ.
44 National Meet Pune 13 to 17. నేను పార్టిసిపేట్ చేసిన దాంట్లో అందులో 100 meter hurdles, 300 meter hurdles, 100 meter flat.
rubber sir, ఒక్క నిమిషం.
దాంట్లో నాకు ఒక స్వర్ణం, రెండు సిల్వర్లు, రెండు బ్రాంజ్, ఒక గోల్డ్, మొత్తం ఐదు మెడల్స్ వచ్చాయి నాకు. అందుకే నాకు మెయిన్ కారణం నాకు సుధాకరయ్య ప్రోత్సాహం, మళ్ళీ డిస్టిక్ ప్రోత్సాహంతో, స్టేట్ ప్రోత్సాహంతో నేను ఇంత ముందుకు పోయి నేషనల్ ఇంటర్నేషనల్ పోవడానికి, నేను ఇంటర్నేషనల్ పోవడానికి ప్రయత్నం చేస్తున్నాను. నాకు సహకారం కానీ చేస్తున్నారు అని మనం చేస్తున్నాను.
మీ పేరు సార్? మీ పేరు?
పేరు ఖాజా.
నా పేరు ఖాజా బందే నవాజ్, 60+.
राजा बंदे नवाज गुलबर्गा को जाए यही मिल गया हमारा।
नमस्ते, मैं सीमा येलेगी बोल रही हूँ। इस साल का 44th national masters national meet का चैंपियनशिप जो हुआ था पुणे में, उसमें मैंने 45+ वुमेन में पार्टिसिपेट किया है और रनिंग में मुझे 45+ वुमेन रनिंग में मुझे ब्रॉन्ज मेडल मिला है और शॉटपुट में, हाँ, <laughs> शॉटपुट में मुझे सिल्वर मेडल मिला है।
श्वेता रेड्डी भी आए।
तो ये सब कारण के पीछे डेफिनेटली हमारा हार्डवर्क तो है, लेकिन जो मेंटल सपोर्ट जो होता है हमारे एसोसिएशन के सभी मेंबर्स, मतलब प्रेसिडेंट से लेके सेक्रेटरी सभी कुछ, ऐसा नहीं है कि कोई एक जना ऐसा हमको सपोर्ट करे, ऐसा नहीं है, सबका क्यूमुलेटिव सपोर्ट है। और हमारे कर्नूल के जो प्रेसिडेंट सेक्रेटरी जो है उनका भी सपोर्ट है और हमारे एमपी सर TG Venkatesh sir हैं, उनका भी हमें मतलब सपोर्ट मिलता है। और खाजा भाई के साथ में जो हम प्रैक्टिस करते हैं तो इनका मोटिवेशन भी हमको डेफिनेटली मिलता है। पहले तो कासिम सर ने हमें इतना वो किया था, गोजरी अंकल का एक इम्पैक्ट पड़ा है कि किसी भी एज तक आप आगे जा सकते हो।
Kasim sir,
तो उनका जो मतलब एक डिसिप्लिन था, हमारे में भी वो डिसिप्लिन है, तो वो हमने वो कंटिन्यू करके रखा हुआ है। और सुबह सुबह हम खाजा भाई के साथ में हम <laughs> रोज दौड़।
तो मेडल स्पोर्ट्स में कौन सा है अबे
हाँ, तो 45+ वुमेन में 5 किलोमीटर रनिंग में मुझे ब्रॉन्ज मेडल मिला है और 45+ वुमेन शॉर्ट पुट में मुझे सिल्वर मेडल मिला है नेशनल। तो ये एक बहुत बड़ा अचीवमेंट है। बहुत सारे हर्डल्स थे लाइफ के, बहुत बड़े अनएक्सपेक्टेड इंसिडेंट्स मैं घर में हुए हैं, लेकिन उससे ओवरकम करके ये जीत के आना ये बहुत स्पेशल है आज हमारे मतलब ये मेडल लाना, क्योंकि बहुत सारे इमोशनल इम्पैक्ट से हम बाहर आए हैं यहाँ पे। तो ये जो इस साल का जो मतलब मेडल मिला है वो बहुत स्पेशल है, तो उसके लिए thank you so much सबका। कि जो हमारा जो एफर्ट्स है, जो हम ग्राउंड में जाते हैं तो हमें कंपनी की ज़रूरत होती है, तो वो कंपनी जो मेरी फ्रेंड है श्वेता है, वो एवरी डे मतलब उठ के उसको फ़ोन करना है तो वो मेरे साथ में रहती है।
Shweta
तो वो जो सपोर्ट था उसकी वजह से आज मेरा जो भी अंदर का आउटपुट, जो हमारे कोच है छोटा सा सागर है हमारा ट्रेनर, वो और इन दोनों की वजह से आज मेरा ये अचीवमेंट हुआ है। तो उसके लिए मैं मतलब गॉड को सबको thanks बोलना चाहती हूँ।
आगे नेक्स्ट लेवल को भी जाने वाले हैं क्या?
हाँ, इंटरनेशनल में हम जाएंगे।
बहुत अच्छे,
जाकर आए लास्ट टाइम जाकर आए।
बहुत अच्छा क्वेश्चन करे।
अच्छा अच्छा।
ये वर्ल्ड मीट है,
Every year it is a fresh entry,
अच्छा।
ये वर्ल्ड मीट है नेक्स्ट।
world meet.
अच्छा।
लास्ट टाइम Asia meet जाकर वर्ल्ड मीट है,
Thank you so much,
Next जाने का वर्ल्ड मीट।
World meet.
हाँ ठीक।
thank you. आप बोलिए।
और मैं जाने की कोशिश कर रहा हूँ मैं, लेकिन यहाँ सब मैं जाने का मालूम तो नहीं था मुझे। यहाँ ख्वाजा भैया बड़े बड़े भाई ये सब ना साथ देने के बाद ही मैं गया। मैं जाने के बाद कुछ तो भी नहीं आया और मैं जाने और करने की कोशिश कर रहा हूँ। मैं सार का है, हमारा दुआ है यहाँ और ख्वाजा भाई के साथ कर रहा हूँ। मैं आना चाहता हूँ, इससे पहले भी आना चाहता हूँ।
जाकिर शाह खादरी, जाकिर शाह खादरी का आशीर्वाद है।
सबका आशीर्वाद है बड़े भाई यहाँ का। हमको उन्होंने सब हमने साथ दे रही, हमने तो हमने साथ देते हमने नहीं मालूम था कुछ भी। अब मालूम हुआ, अब नेक्स्ट फिर मैं जाना चाहता हूँ।
आपका नाम सर?
मेरा नाम शेख शाह।
మన ఆదోని మంచి పేరు ప్రతిష్టలు తెస్తుంది, తెచ్చింది కూడా. దానికి అన్ని రకాలుగా కూడా సుధాకర్ గారు కూడా, తర్వాత మన చంద్రకాంత్ రెడ్డి సారు, వీళ్ళందరూ కూడా ప్రోత్సాహం చేస్తున్నారు. 2009లో టీజీ వెంకటేశయ్య గారు మంత్రి అయినప్పుడు ఆదోనికి వచ్చినప్పుడు ఒక ప్రోగ్రాంలో చెప్పినాడు, మీరు ఎక్కడన్నా స్థలం ఉంటే చూడండి, నేను స్టేడియం ఫ్రీగా కట్టిస్తానని. కాబట్టి నేను ఇక్కడ ఉండే శాసనసభ్యులకి గారికి కూడా, తర్వాత మన చంద్రకాంత్ రెడ్డి సార్ కూడా చెప్తున్నాను, ఎక్కడన్నా ఒక స్థలం చూపిస్తే టీజీ వెంకటేశయ్య గారు ఫ్రీగా ఒక స్టేడియం కట్టేస్తారు. ఆ స్టేడియం ఉంటే మనకు బాగుంటుందని నా ఉద్దేశము. కాబట్టి దీన్ని చంద్రకాంత్ రెడ్డి గారు ఎమ్మెల్యే సార్కి ద్వారా దృష్టికి తీసుకొని వచ్చి ఒక స్థలాన్ని ఎక్కడన్నా ఊరు బయటనే స్థలాన్ని కేటాయిస్తే టీజీ వెంకటేశయ్య గారు ఫ్రీగా స్టేడియం కడతామని మాట ఇచ్చినారు. స్థలం లేకపోవడం వల్ల ఈ రోజు వరకు కట్టలేదు. కాబట్టి చంద్రకాంత్ రెడ్డి సారు దీన్ని ముందు తీసుకోగలుగుతారని నేను మనవి చేస్తున్నాను మన పట్టణం తరపు నుంచి.
ప్రయత్నం చేయాలి. ధన్యవాదాలు. 24 అవర్స్ కాపాడు. కొంచెం మెటబాలిజం అంటే జీవన విధానం మార్చుకోండి. తినే ఆహారమే అన్నిటికీ ముఖ్య కారణం. ఆ ఆహారాన్ని మనం సరి అయిన పద్ధతిలో వినియోగించే పాతకాలంలో మాదిరిగా ఈ శరీరం ఏం కుంటుపడదు. ఏ బీపీలు, షుగర్లు, గ్యాస్ ఇటువంటివి ఏమీ రావు. ఒక గంట పనిచేయండి, ఆరోగ్యాన్ని కాపాడు. మీ ఆరోగ్యం మీ చేతుల్లో.
आप भी एक बात बोले
बोल रहा था.
ఎక్కువ న్యాచురల్ ఫుడ్ తీసుకోండి. పండ్లు, కూరగాయలు, ఆకుకూరలు ఇవి బాగా తీసుకోండి. మీ శరీరం మిమ్మల్ని కాపాడు. మీరు చెత్త తిండి అంతా తింటున్నారు కాబట్టి మన శరీరాలు చెడిపోతున్నాయి. మెయిన్ పిల్లలు, చిన్న చిన్న పిల్లలు కూడా పిజ్జాలు, బర్గర్లు, బేకరీ ఫుడ్స్ అంతా మైదా.
మసీద్ దగ్గర కొత్తిమీర
ఇవి ఇప్పుడు ఆ ఒకటి వచ్చినాయి, అన్నీ ఏలాడ చేసింటారు. ఆ చిప్స్ అని, ఈ చిప్స్ అని, ఈ చిప్స్ అని ఇవన్నీ తింటున్నారు.
కరివేపాకు ఇవన్నీ మసీద్ దగ్గర దొరుకుతాయి. మసీద్ దగ్గర
ఏమి ఇంట్లో భోంచేయరు, ఇంకా నిండా ఉందమ్మా కడుపులో, అవి అరగవు. ఎంత కెమికల్ ఫుడ్ అవి. ఇటువంటివి తింటున్నారు కాబట్టి కొంచెం జాగ్రత్త పడి ఇంట్లోనే వాళ్ళకి మంచి రొట్టెలు, కూరగాయలు, ఆకుకూరలు ఇటువంటి, రాత్రి పండ్లు, ఓన్లీ ఫ్రూట్స్ రాత్రిపూట తినండి. మీ ఆరోగ్యం ఎంత బాగుంటుంది. న్యాచురల్ ఫుడ్స్ ఇవన్నీ. లేదా ఒక పూట వంట వండుకొని తినండి. పొద్దున పూట ఏమైనా ధాన్యాలు లేదా వేరుశనగ విత్తనాలు తింటే షుగర్ ఎగిరిపోతుంది దెబ్బకి. కొంచెం కాల్చుకొనైనా తినండి చాలు. ఉంటే చెప్పండి. కొంచెం స్వీట్ తగ్గించండి. స్వీట్ చాలా క్యాలరీస్ పెరిగిపోతాయి, బాడీ అంతా ఊబకాయం పెరిగిపోతుంది. ఇప్పుడు దేశంలో చూడండి, ప్రతి ఒక్కటి ఊబకాయం వల్లే దెబ్బతింటా ఉంది భారతదేశం. అందులో ఆంధ్రప్రదేశ్లో తెల్లన్నం ఎక్కువ తింటున్నారు కాబట్టి షుగర్ ప్రతి ఒక్కరికి షుగర్. 20 ఏళ్ల పిల్లలకి పెరాలసిస్ స్ట్రోక్ అంటే ఏమన్నా నమ్ముతున్నారా? 60-70 ఏళ్లకు వచ్చే రోగాలు 20 ఏళ్లకు వస్తున్నాయి. చూడండి, డాక్టర్ల దగ్గర క్యూ కడుతున్నారు, భావన హాస్పిటల్ దగ్గర చిన్న పిల్లల నుంచి. వానికి ఎప్పుడైతే ఇది పెట్టారు, దాన్ని ఏమంటారు?
ఇంక్యుబేటర్ ఇంక్యుబేటర్ ఆహార.
కాదు సార్, అన్నప్రాసన వానికి మొదలయ్య ఇక కష్టాలు.
అన్నప్పుడు.
అన్నప్రాసన ఎప్పుడైతే మొదలు పెడతామో అప్పటి నుంచి వానికి ఇది ప్రాబ్లం, ఇదే ప్రాబ్లం, మలబద్ధకం, కడుపు నొప్పి, ఆ భావన, ఉరుకు తినడు వాడు. మలబద్ధకం ఎక్కువైపోతే, అజీర్ణమైపోతే వాడు ఇంకా నువ్వు ఎంత పెట్టి తినడు, తల్లి పాలు దాపు తాగడు. అందుకనే అన్నప్రాసన అనేది 3 ఏండ్ల వరకు చేయకూడదు. 3 ఏండ్ల వరకు తల్లి పాలే శ్రేష్టం. ఇప్పుడేం లేదు, సంవత్సరం కూడా ఈరు ఆ పాలు, డబ్బా పాలు, ఆ పాలు, ఈ పాలు. అన్నప్రాసన సంవత్సరానికే అన్నప్రాసన. తల్లి పాలు ఎక్కడి నుంచి దొరుకుతాయి? చాలా కాస్ట్లీ అవి.